హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla.
Previous వీడియోలో జాతర వీడియో షేర్ చేశాను కదా. ఈ వీడియో వచ్చి తీర్థం రోజు వ్లాగ్ అండి. మొదటి రోజు జాతర జరిగింది కదా, తర్వాత రోజు కాకుండా ఆ తర్వాత రోజు శ్యామలమ్మ అమ్మవారి తీర్థం బాగా జరుగుతుంది. చింతలమోరిలో వాళ్ళందరి ఇల్లులు కూడా రిలేటివ్స్తో నిండిపోతుంది. నాన్ వెజ్ వంటలతో గుమగుమలాడిపోతాయండి అందరి ఇల్లులు కూడా. గోదావరి వాళ్ళు అంటే అంతే కదా మరి, దేనిలోని తగ్గరు. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుండి కూడా అమ్మవారికి ఘటాలు ఇస్తూ ఉంటారు అందరూ మొక్కుకున్న వాళ్ళు. ఈవినింగ్ వరకు కూడా ఇలా ఎవరొకరు ఇస్తూనే ఉంటారు. ఈసారి అయితే పెద్దమ్మ వాళ్ళు ఘటం ఇవ్వలేదండి, లాస్ట్ ఇయర్ ఇచ్చారు. ఈరోజు ప్రిపేర్ చేసిన వంటలు చూపిస్తాను. తీర్థం బుధవారం వచ్చిందండి, ఎవరికి వారాలు లేవు. నాన్ వెజ్ వంటలు అదరగొట్టేశారు. ఇంకా బగారా రైస్ చేశారు, దీనిలోకి గ్రేవీ చికెన్ కర్రీ. ప్రీవియస్ వీడియోలో పెదనాన్న చేప తీసుకొచ్చారని చెప్పాను కదా, ఆ చేప పులుసు పెట్టారు. అలాగే చికెన్ కర్రీలోకి కాంబినేషన్గా చిట్టి గారెలు కూడా చేశారు. ఈ బుడ్డోడు ప్రతి దాంట్లో నేనున్నాను అంటాడండి. ఇంకా నేను వీడియో తీస్తుంటే నేను చూపిస్తాను నేను చూపిస్తాను అని తిప్పేస్తున్నాడు. పిల్లలకి అదో సరదా కదా, ఎక్కడ పంపేస్తాడో అనేసి అమ్మ పట్టుకొని చూపిస్తుంది. ఈ చెకోడీలు ఏంటనుకుంటున్నారా? నానమ్మ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు చేస్తారండి. ఇవి చాలా బాగుంటాయి. సంతలోకి అవి తీసుకెళ్ళి అమ్ముతుంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా కొనుక్కొని తీసుకుని వెళ్తుంటాను. నాకు చాలా ఇష్టం అండి ఇవంటే. ఇవే కాకుండా చిట్టప్పడాలు, చిట్టి పొంగడాలు, చిట్టి జంతికలు, గట్టి వడలు కూడా చేస్తారండి. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మా ఊరు పడమటిపాలెం సంతలోకి కూడా తీసుకొచ్చి అమ్మేవాళ్ళు శుక్రవారం రోజు. చిన్నప్పుడు మా తాతయ్య సంతలోకి తీసుకెళ్ళినప్పుడు కొనిచ్చేవాళ్ళు. ఇలాంటి మెమరీస్ ఎప్పుడు గుర్తుండిపోతాయి కదా. ఈ చెకోడీల గురించి మన సైడ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ భోజనాలు చేయడం స్టార్ట్ చేసాం. చేపల పులుసు ఈవినింగ్కి బాగుంటుంది కదా అనేసి గారెలు, బగారా రైస్, చికెన్ కర్రీతో కానిచ్చేసాను. తినేసాక పిల్లలందరూ ఆడుకుంటున్నారు. టీ టైం స్నాక్గా కారపూస వేయించుకున్నాం. నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆవిడ కారపూస బాగా వేస్తారండి. ఎలా వేశారో చెప్తాను. 4 పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. హాఫ్ కిలో శనగపిండిలోకి పావు కప్ బియ్యం పిండి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకొని కలిసేలా మిక్స్ చేసుకోండి. ముందుగా మిక్సీలో గ్రైండ్ చేసుకున్న పేస్ట్లోకి పావు గ్లాస్ వాటర్ వేసుకొని కాటన్ క్లాత్ పెట్టి బౌల్లోకి వడకట్టుకోండి. వడకట్టుకున్నాక ఆ పచ్చిమిర్చి అల్లం వాటర్ పిండిలో వేసి కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి.
పిండి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలా కలిపి పెట్టుకోవాలి. జంతికల పుడక ఉంటుంది కదా, దానిలో చిన్న హోల్స్ ఉండే రేకు పెట్టుకొని దానిలోకి ఈ పిండిని వేసుకొని మరుగుతున్న ఆయిల్లోకి కారపూసను ఈ విధంగా వేసుకోవడమే. 2 మినిట్స్ అలా వేయించుకుంటే వేగిపోతుంది. కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యాక పక్కకి తీసేసుకోండి. ఇంతేనండి, చాలా బాగుంటుంది ఈ కారపూస. బయట షాప్స్లో కొనుక్కున్నట్టుగా ఉంటుంది. 4 అయ్యేసరికి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. ఫ్రెంచ్ జడలు వేసుకున్నాం, అమ్మ వేసింది ముగ్గురికి. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ జనాలు ఎక్కువగా ఉంటారు కదా గుడి దగ్గర అనేసి 4 తర్వాత వెళ్ళాము. శ్యామలాంబ మహాలక్ష్మమ్మ అమ్మవార్ల గుడి ఇలా ఉంటుంది. అమ్మవార్లు పక్క పక్క ఉంటారండి. లోపల అటొక గది ఇటొక గది ఉంటుంది. గుడికి ఫ్రంట్లో పెద్ద రావి చెట్టు ఉంటుంది. దీపారాధనలు అవి అక్కడ చేసుకుంటారు. రావి చెట్టు వెనకాల పోతురాజు గుడి ఉంటుంది. శ్యామలాంబ మహాలక్ష్మమ్మ అమ్మవార్లను రథం మీద ఊరంతా ఊరేగిస్తారు. తీన్మార్ డప్పులు, చాలా రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. రథం బయలుదేరే టైంకి గుడి దగ్గరికి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ మేము వచ్చేసరికి రథం బయలుదేరేసింది. చింతలమోరిలోనే మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. గుడి దగ్గర దర్శనం చేసుకున్నాక అక్కడికి వెళ్ళాను. రథోత్సవం చాలా బాగుంటుందండి. ఒరిజినల్ సౌండ్ ఉంచేస్తాను, చూడండి సరదాగా. ఈసారి తీర్థానికి బాలాజీ అన్నయ్య రాలేదు, వస్తే రథం మీదే ఉండేవాడు ప్రతి ఇయర్ కూడా. వదిన అన్నయ్య పిల్లలు వస్తే ఇంకా సరదాగా ఉండేది. కొంచెం దూరం వరకు రథంతో వెళ్ళి తర్వాత నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. కాసేపు రెస్ట్ తీసుకొని భోజనాలు అయ్యాక మళ్ళీ నైట్ గుడి దగ్గరికి ప్రోగ్రామ్కి వెళ్ళామండి. జబర్దస్త్ వాళ్ళు వచ్చారు.
నీ చేతిలో ఏం లేదా?
ఎందుకు
ఆవిడ నా చేతిలోనే ఉంది.
మరి ఒళ్ళంతా దెబ్బలేంటి?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికిందిలే.
మీ ఆవిడ బట్టలు ఉతికితే ఒళ్ళంతా దెబ్బలు ఎందుకు తగ్గుతాయి?
నా ఒంటి మీద ఉన్నప్పుడు ఉతికింది అవసరానికి ఇవన్నీ.
ఓరి అమ్మ, ఇదేంటే గొడవ?
ఇగో ఇది ఎవరితో వస్తుంది.
తప్పుకోండి అబ్బా. ఒక అందమైన కన్నెపిల్ల రంగని చూడు ఎలా అరుస్తున్నారు.
ఏం పిల్ల?
కన్నెపిల్ల.
అప్పారావు గారు బాగా అరగదీసిన సబ్బు పిల్లలాగా ఉంటుంది ఇది.
నాగరాజు బాపురమ అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య. అనుగాని చోట నువ్వు బతికడన్న మాట అనవద్దు రద్దు కన్న మేమన్న గారి మాట వినలేద నువ్వు వేట బంగారు బలుకుమ. హే నారాజు బాపురమ అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య. అక్కన్నలు మాదన్నలు తానే సమంత్రులై ఉన్ననాడు రామదాసు రాముని గుడి కట్టినట. తొలి కుటుంబ సాయి ప్రేమ ప్రేయసికి చిహ్నంగా భాగ్యమతి పేరు బాగా నగరము నిర్మించిన నవాబులు నిర్మించిన నగరములందు, ఈ నవాబులు నిర్మించిన నగరములందు కులమతాల గొడవలు మనకెందుకు రన్నా, ఇంకెందుకు రన్నా. హే నారాజు బాపురమ అన్నయ్య, నసీరు అన్న.
అంటే సైన్యమైతము, మల్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మల్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము,
ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, మా ప్రాణాలే పోవున్న నీ జెండా మోతము.
ఒక్కసారి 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 పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా
కూసిందిరా చూడుక, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అసెంబ్లీలో పులి కూసిందిరా చూడుక.
ప్రోగ్రామ్ 9కి స్టార్ట్ అయింది, 11 వరకు ఉండి వచ్చేసాము. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. Thanks for watching.